అయితే కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా కనుక చిత్తశుద్ధి ఉంటే ఫోన్ ట్యాపింగ్ చేసినటువంటి విషయంలో గిన్ని రోజుల దీన్ని ఎందుకు సాగనిస్తున్నారు? తీసుకపోయి లోపలేయాలి, ఎక్కడిదక్కడ సెటిల్ చేసి పడేయాలి. కానీ చిప్పకూడు తినిపేయాలి అందరినీ లైన్గా, ఎంతమంది అంతమందిని దబదబా చేపించేయాలి. ఎందుకంటే దొంగలను ఎక్కువ రోజులు బయట ఉంచొద్దు, లోపలేయాలి దొంగలని. ఫోన్ ట్యాపింగ్ విషయంతో పాటు కాళేశ్వరం ఎందుకో తీస్తలేరు మరి? కాళేశ్వరం ప్రాజెక్టు మీద కూడా ఎన్ని కమిషన్లు ఎవడెవడు తిన్నాడు, ఎంత తిన్నాడు, కాళేశ్వరం విషయంలో ఏమైందనే విషయాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, ప్రజల మీద అంత ప్రేమ ఉంటే, ప్రజా సొమ్మును కాపాడాలనేది ఉంటే, ప్రజల సొమ్మును ట్యాక్సుల రూపంలో కడితే దుర్వినియోగం చేసి కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగిందనేది నిరూపిస్తే ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకోవాలి. ఆ విషయంలో ఎవరెవరైతున్నారో వాళ్ళందరినీ కూడా జైల్లో పడేయాలి. ఆ అవినీతిని చేసి పాల్పడి సొమ్మునంతా తీసుకున్నటువంటి ఆ సొమ్మునంతా వెనక్కి తీసుకురావాలి, ప్రజలకు పంచాలి. ఇది కాంగ్రెస్ పార్టీ చేయాల్సినటువంటిది. ప్రజల కొరకు చేయాలంటే ఇవన్నీ ఇమీడియట్లీ చేయాలి.